ప్రైజ్ లార్డ్, దేవుని స్తోత్రం. గుంటూరు గుడారాల పండగలకి నలభై ఏడవ పండగ రావడానికి సాయం చేశాడు. మరి మూడవ రోజు పగడకాల సమయంలో మేము మరి ఉన్నాం. మరి దేవునికి స్తోత్రం. మరి ఇలాగ చాలా సంవత్సరం కొన్ని లక్షల మంది మరి రావడం జరిగింది. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. దేవుడి యేసన్న గారి ద్వారా ప్రారంభించబడిన సేవ లక్షలాది మందిగా ఎనభై మందితో ప్రారంభించబడి ముప్పై నలభై లక్షల మందిగా మారింది. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యందు భయభక్తులు కలిగిన ఎడల దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని.